జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి అసలు అధికారం లేకుండా బతకలేడు అతను. ఏదైతే రాష్ట్రంలో దోచుకున్న డబ్బు కాపాడుకోవాలంటే వాళ్ళ అధికారం కాదు వెంకటకృష్ణ గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే విధంగా కూటమి కార్యకర్తలు వదిలేచ్చేమో కానీ వాడు చేసిన తప్పులకు మాత్రం ఖచ్చితంగా పనిష్మెంట్ కోర్టులు ఇచ్చి తీరుతాయండి. ఇదివరకు ఉన్న 18 కేసులే కాదండి, ఇంకా అతని మీద ఈ మనీ లాండరింగ్ కేసులు అంటే చాలా ఉంటాయండి. ఢిల్లీలోనే ఏమి జరిగిందో జరగలేదో తెలియని దానికి ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ జరిగిన లూటితో లెక్క చేసుకుంటే ఢిల్లీలో అసలు లిక్కర్లో ఏమి జరగలేదని అర్థం. కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి వీళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేయాలి, మళ్ళీ గొడవల వైపు రావాలి, రెచ్చగొట్టి మాటలు మాట్లాడుతున్నాడు తప్ప అతను చంపేవలసిన అవసరం ఎవరికి ఉంటుందండి? నన్ను చంపేస్తారు, నాకు సెక్యూరిటీ ఎంతమంది కావాలండి నీకు సెక్యూరిటీ అంటే? మమ్మల్ని మీరు చంపేసే ప్రయత్నం చేశారు, మీ మోకలు మమ్మల్ని దాడి చేయడానికి సిద్ధపడ్డాయి, మీ పోలీసులు మమ్మల్ని అరెస్టులు చేశారు, మీ పోలీసులు తుపాకులతో బెదిరించారు.
అవును,
ఆ రోజు మేము నిలబడ్డాం. నీకు దమ్ముంటే నిలబడు, పారిపోకు నువ్వు, నీ దమ్ముంటే నిలబడు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నేను చెప్తున్నా, అసెంబ్లీకి రా, అక్కడ నువ్వు చేసిన తప్పులన్నీ ఒప్పుకో, అప్పుడు నీకు పరిహారం ఉంటుంది తప్ప అసెంబ్లీకి రావు, మేము మాట్లాడిన సమాధానం లేదు. ఇవాళ నువ్వు మేము నిలబడేట్టు నువ్వు నిలబడగలవా? రివాల్వర్ తీసి ఒక సీఐ నిలబడి అర్ధరాత్రిగా మాకు మైండ్ బుర్రకు పెడితే మీరు ఉంటారా? ఏమి లేకుండా నువ్వు పారిపోయి నాకు ఇది కావాలన్న పోలీసులతోనే రఘురామకృష్ణాన్ని కొట్టించావు, పోలీసులతోనే కంట్రోల్ చేసావు. ఇవాళ నీకు అన్ని తిరిగి వస్తున్నాయి కాబట్టి నువ్వు భయపడి ఎప్పుడు రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాలా? ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు పారిపోయారని చెప్పకుండా మమ్మల్ని ఇబ్బంది పెడతారని ఒక బురదల్లి కార్యక్రమం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ రాష్ట్రంలో పనికిమాల సీఎం గా మిగిలిపోయావు, రాష్ట్రాన్ని లూటీ చేసావు. ఏ కాన్స్టిట్యున్సీలు చూసినా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిపాలన, మీరు దోచుకున్న డబ్బెంతా కూడా అసెంబ్లీలో ప్రతి ఎమ్మెల్యే కూడా లెక్క చెప్తాడు. దానికి ఆన్సర్ చెప్పండి చాలు, మీరు ఇంకేం వాదించక్కల ప్రజల తరఫున మీకు అదేం ఉండదు. మీరు ప్రజల డబ్బు లూటీ చేసుకున్నది ఎక్కడ దాచారో చెప్పండి, దానికి అసెంబ్లీకి రమ్మని నేను కోరుతా ఉన్నా. అతను ఏంటంటే సైడ్ ట్రాక్ పట్టిస్తున్నాడు. చంద్రబాబు గారు కానీ, కూటమి సభ్యులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. 5 సంవత్సరాలు రాష్ట్రం తుడిచిపెట్టుకుపోయింది. ఏ పల్లెటూరులోనే కనీస సౌకర్యాలు లేవు. అంత డబ్బు నీ అకౌంట్లో వేసుకున్నావు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ తీసేసావు. ఎక్కడ కూడా ఏ కార్పొరేషన్ లో డబ్బు లేకుండా దోచుకున్నావు. ఇంకా నువ్వు ఏ మొగపెట్టుకు అసెంబ్లీకి వచ్చి దేనికి ఆన్సర్ చేయగలవో చెప్పాలని ఏ
బహుశా దానికోసమే అది రావడానికి ఇబ్బంది అయ్యి మరి ఇలాంటివి జరుగుతున్నాయి ఏంటనేది. లక్ష్మణ్ గారు.